నిజాయితీగా ఉండే మనుషులతో ఈ కాలంలో ఆడుకోవడం మామూలు అయిపోయింది. ఎందుకంటే నిజాయితీగా ప్రేమించిన వారు ప్రేమించిన వారిని వదులుకోవడానికి సిద్ధపడలేరు. దీనినే అవకాశంగా తీసుకొని వారిని ఒక కుక్క కన్నా హీనంగా చూస్తున్నారు. వారితో ఎలాగైనా మాట్లాడాలి అని ప్రయత్నించినా వారు దూరం పెడతారు. ఇలాంటి సందర్భాలలో మీరు చేయవలసిన 3 ముఖ్యమైన పనుల గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ 3 పనులు చేయడం వల్ల మీకు దూరంగా ఉన్నవారే మిమ్మల్ని కావాలనే స్థాయికి వస్తారు. 1. వారిని ద్వేషించవద్దు. మీరు ప్రేమించిన వ్యక్తి మిమ్మల్ని తిరస్కరించినా మీరు వారిపై ద్వేషం చూపించకండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మీరు వారిపై ద్వేషం చూపిస్తే వాళ్లకు మీ విలువ తెలియదు. మీరు వారిని ప్రేమించకపోయినా వారిని ద్వేషించడం ద్వారా మీ మనసులో నెగిటివిటీ పెరుగుతుంది. ఈ నెగిటివ్ ఆలోచనలు మీ మనసుపైన ప్రభావం చూపుతాయి, మీ మనోస్థితిని చెడగొడతాయి. ఇలా చేయడం వల్ల వాళ్ళు మీ విలువను తెలుసుకుంటారు. మీ ప్రవర్తన వారు తప్పు చేశాము అనే భావన వారికి కలిగేలా చేస్తుంది. మీరు ద్వేషం లేకుండా మామూలుగా ఉంటే వారి తప్పు వారికి అర్థమవుతుంది, తిరిగి మీ వద్దకు వస్తారు. 2. వారికి కనిపించకుండా ఉండండి. ఒక వ్యక్తిని పదే పదే చూడడం వల్ల, వారితో ఎక్కువ సమయం కేటాయించడం వల్ల వారిపై కొంత ఆసక్తి తగ్గుతుంది. ఇది నిజం. మీరు వారికి కనపడకుండా ఉండడం వల్ల మీరేం చేస్తున్నారో తెలుసుకోవాలన్న ఆతృత పెరుగుతుంది. కొన్ని రోజులు సమాజం నుండి దూరంగా ఉండండి. మీ ఫోటోలు, స్టేటస్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేయవద్దు. మీరు పూర్తిగా కనపడకుండా ఉండడం వల్ల మీరు ఏం చేస్తున్నారో వారికి తెలియదు. ఇది వాళ్లను మీ గురించి ఆలోచించేలా చేస్తుంది. వారిని బ్లాక్ చేయకండి. ఎందుకంటే బ్లాక్ చేయడం ద్వారా మీరు వారిని ఇంకా సీరియస్గా తీసుకుంటున్నట్లు వారు అనుకుంటారు. కేవలం నిశ్శబ్దంగా ఉండండి. మీ విలువ పెంచుకోండి. 3. స్నేహితులతో ఆనందంగా కనిపించండి. స్నేహితుల సహాయం తీసుకోండి. మీరు మీకు అత్యంత సన్నిహితమైన స్నేహితులతో కలిసి సంతోషంగా ఉండే ఫోటోలు లేదా వీడియోలు కొన్ని రోజుల తర్వాత సోషల్ మీడియాలో పంచుకోండి. దీనివల్ల వారి ప్రభావం మీపై పడలేదు అని వారికి అర్థమవుతుంది. మళ్ళీ మీ గురించి ఆలోచించేలా చేస్తుంది. వాళ్ళ మనసులో అసూయ, విచారాన్ని తేవడంలో ఇది చాలా బలమైన మార్గం. ఇలా చేయడం వల్ల మిమ్మల్ని చులకనగా చూసిన వారే మిమ్మల్ని ప్రాధేయపడుతూ మీ వద్దకు వస్తారు. నిజాయితీగా ఉన్నవారికి ఆత్మగౌరవం అనేది చాలా ముఖ్యం. దానిని ఎప్పుడూ తక్కువ చేసుకోవద్దు.